ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి, ఎన్నో సంవత్సరాలుగా ఒక కోరిక అయితే ఉంది కదా, ఆ కోరిక తీరడం లేదని నువ్వు బాధపడుతున్నావు. ఇంకా 2 రోజులు సమయం మాత్రమే ఉంది నీ కోరిక తీరడానికి. అది ఎలా అనుకుంటున్నావా? ఒకసారి నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా విను అని మనకు బాబాగారైతే ఈ సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, ఎన్నో సంవత్సరాల నుండి నీకు ఒక కోరిక ఉన్నది, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదు అని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. నువ్వు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలైతే చేస్తున్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమన్నా పాటిస్తున్నావు, అయినను నీకు ఏమీ ప్రయోజనం కనిపించలేదు. అందువల్ల నువ్వు మానసికంగా వేదన చెందుతూ ఉన్నావు. ఎన్ని దేవుళ్ళకు మొక్కినా, ఎన్నిసార్లు నేను అనుకున్నది ఒక్కసారి కూడా జరగడం లేదని నువ్వు ఎంతో మదన పడుతూ ఉన్నావు. నేను ఎన్నో రోజులుగా ఒక్క కోరికను మాత్రమే కోరుకుంటున్నా, కానీ అది మాత్రం తీరడం లేదు. ఏంటి బాబా ఇలా చేస్తున్నావు, నా పరిస్థితికి కారణం ఏమిటి అని నువ్వు ప్రతిరోజు మదన పడుతూ ఉన్నావు కదా. ప్రతి మనిషికి అవసరమైన సొంత ఇంటి కల నీది. స్వగృహం కట్టుకొని అందులో ప్రశాంతంగా జీవించాలి, కుటుంబం అంతా ప్రశాంతంగా జీవించాలని నువ్వు ఎంతో ఆశపడుతూ ఉన్నావు. దానికోసమైతే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు, కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేదు. నీకు ఒక పరిహారం అయితే చెప్తాను, అది నువ్వు ఖచ్చితంగా పాటించగలవా చెప్పు. అయితే నీకు ఇప్పుడు నేను ఒక పరిహారం చెప్తాను, ఆ విధంగా చేసుకో. ఖచ్చితంగా నువ్వు సొంతంగా నిర్ణయించుకుంటావు. కుటుంబంతో సహా అందులో ఎంతో ప్రశాంతంగా జీవనం సాగిస్తావు. మీ స్వగృహంలోనూ నివసించడం మొదలుపెట్టిన దగ్గర నుండి నీకు అన్ని రకాలుగా అదృష్టం కలిసి వస్తుంది. నువ్వు ఏదైతే ఉద్యోగమైతే సాధించాలనుకుంటున్నావో అందులో కూడా నువ్వు ఉత్తీర్ణత సాధిస్తావు. నువ్వు ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నీ బంధం దూరమైందని ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నావు కదా. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో, అనారోగ్య సమస్యతో, ఇలా ఒకటి కాదు నీకున్న సమస్యలతో నువ్వు సతమతమవుతూ ఉన్నావు. మీ సొంత ఇంటి కల కూడా నెరవేరాలని నేను ఎప్పుడు మీకు విన్నపిస్తూనే ఉంటాను, ప్రార్థిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మీకు నేను సొంత ఇంటి కల నెరవేరాలని ప్రార్థించుకోండి. అతి తొందరలోనే నువ్వు స్వగృహం కట్టుకోవాలని ఆయనని వేడుకో. ఏ దేవుణ్ణైతే నువ్వు ఇష్టదైవంగా కొలుస్తున్నావో ఆ దేవుని ముందు నువ్వు ఇష్టపూర్వకంగా నమస్కారం చేసుకో. అయితే ప్రతి బుధవారం నువ్వు విఘ్నేశ్వరుడికి కుడుములు సమర్పించు. ఆ రోజంతా నువ్వు పాలు, పళ్ళు, కుడుములు వీటితోనే కడుపు నింపుకోవాలి. ఉల్లిపాయ, నూనె పదార్థాలు ఇలాంటివి తినకూడదు. ప్రతి బుధవారం చేస్తూ 21 వారాలు పూర్తవగానే మీ స్వగృహం కల నెరవేరడానికి దారి కనపడుతుంది. అలా ఒక్కొక్క అడుగు ముందుకు వెళుతూ సొంత ఇల్లు నిర్మించుకుంటావు. నీకు సొంత ఇల్లు ఇచ్చినందుకు కృతజ్ఞతగా విఘ్నేశ్వరుడికి నీ శక్తి ఉన్నంత వరకు ప్రతి బుధవారం పాలు, పళ్ళు, కుడుములు మాత్రమే తిను. నీకు శక్తి ఉంటేనే, లేకపోతే 21 వారాలు చేసి ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని విరమించవచ్చు. ఆ 21 వారాలు నీకు ఇష్టమైతేనే, నువ్వు చేయగలననుకుంటేనే చెయ్యి. లేకపోతే కనీసం 11 వారాలైనా నేను చెప్పిన ఈ పరిహారాన్ని పాటించు. అలా 11 వారాలు ఖచ్చితంగా నువ్వు ఉండగలను అంటేనే చెయ్యి. నీకు అనారోగ్య సమస్యలు ఉంటే మాత్రం నువ్వు చెయ్యలేను అని నీకు ఓపిక ఉంటేనే నువ్వు ఏ పరిహారమైనా చేసుకో. అప్పుడే నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా 21 లేదా 11 వారాలు పూర్తయిన తర్వాత విఘ్నేశ్వరుడికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇంకా మీరు విరమించవచ్చు అని ఈ పరిహారం అయితే మీకు బాబాగారు అయితే చెప్తున్నారనమాట. నువ్వు ఎంతో నమ్మకం ఉంచిన ఒక వ్యక్తి నిన్ను ఆర్థికంగా కోలుకోలేని దెబ్బ కొట్టాడు కదా, అతడు నీ బంధువే. అందుకనే నువ్వు అతని నమ్మి సహాయపడ్డావు. నీ దగ్గర లేకపోయినా మంచితనంతో వేరొకరి దగ్గర బదులు తీసుకొని మరీ వాడి చేతికి అప్పగించావు. అతను నీలాగా ఎంతోమందికి మాయమాటలు చెప్పి ఆర్థికంగా లాభపడ్డాడు. ధనమంతా పోగు చేసుకొని అతడు మీ అందరినీ మోసం చేశాడు. మీరు తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు అతడు మిమ్మల్ని బెదిరించాడు కూడా. అలాగే నేను నష్టపోయాను, నా దగ్గర పైసా కూడా లేదు అని చెప్పి మీకు ఎప్పుడూ చెప్తూనే తిరుగుతూనే ఉంటాడు. కానీ అతడు విలాసవంతమైన జీవితం అయితే గడుపుతున్నాడు. మీ ధనాన్ని తీసుకొని మీ ముందరే ఇష్టానుసారంగా జీవితం గడుపుతూ ఉన్నాడు. కానీ మీకు ఏం చేయాలో పాలుపోక మీది కాని అప్పును మీరు తీరుస్తూ ఉన్నారు. అవి తీర్చడానికి నానా అగచాట్లు పడుతున్నారు కదా. గత కొద్ది సంవత్సరాలుగా మీకు సుఖశాంతులు లేకుండా మీ జీవితం అల్లకల్లోలంగా ఉంటుంది. మనశ్శాంతి అనేది లేకుండా జీవిస్తున్నారు.
ఎందుకంటే సంపాదించిన డబ్బు అంతా అతడి మూలంగా అప్పులు తీర్చడానికి ఖర్చు అయిపోతుంది. ఏం చేయాలో పాలుపోక మనశ్శాంతి లేకుండా తిరుగుతున్నారు. మంచితనం అన్నది ఉండాలి, కానీ ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా ఈ రోజుల్లో మంచితనం అనేది అసలు పనికిరాదు. నీ మంచితనం వల్ల నీ భార్య బిడ్డలకు కూడా ఇప్పుడు ఎంతో ఇబ్బంది ఏర్పడింది కదా. ఇకనైనా ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండు. ఇక అతడి సంగతి అంటావా, అది నేను చూసుకుంటాను కదా. అనుభవించని, ఎన్ని రోజులు విలాసాలు అనుభవిస్తాడో అనుభవించని. అతనికి సరైన గుణపాఠం చెప్పి మీ సొమ్ము మీకు ఇప్పించే బాధ్యత నాది. అది కూడా వడ్డీతో సహా మీకు మీ సొమ్ము మీకు వచ్చేస్తుంది. అతడికి ఆ రీతిలో నేను గుణపాఠం చెప్తాను. మీరు ఏమీ చింతించకండి. కొద్ది రోజుల్లో మీకు పట్టిన దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. చెడు రోజులన్నీ మాయమైపోతాయి. అతడు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణలు చెప్పుకొని మీ సొమ్ము మీకు ఇస్తాడు. ఇన్ని రోజులు ఎదురు చూసావు కదా, అదే ధైర్యంతో ఉండు. త్వరలోనే నువ్వు ఒక అద్భుతమైన రోజునైతే చూస్తావు. నీ మనసును నువ్వు ఎప్పుడూ కష్టపెట్టుకోకు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అనుకోనివ్వు. దాని వలన వారి తేలిక బుద్ధి నలుగురికి అర్థమవుతుంది. నీకు ఆ విషయం గుర్తు వచ్చి బాధ కలగడం సహజం. కానీ నీకు కలిగిన బాధ కంటే నీకు బాధ కలిగించి ఆనందం పొందుతారు చూడు, వారికి అది తాత్కాలికమే. కానీ వారు చేసింది చిన్న తప్పు కాదు. దానికి ఏమి ఇవ్వాలో అది వారికి ఇవ్వడానికి సిద్ధం చేశాను. త్వరలో దానిని వారికి అందిస్తాను. ఎందుకంటే కొంతమందికి మాటల ద్వారా బుద్ధి రాదు, అనుభవం ద్వారానే వస్తుంది. అది వారు అనుభవించడం అందరూ చూస్తారు. నీకు సకల భోగభాగ్యాలు అనుభవించే అర్హత ఉంది. జీవితంలో ఒడిదుడుకులు అన్నీ దాటి చూశావు. ఇకపై ఏ అనుమానము వద్దు. నీవు పుట్టిన నాడు నుండి ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు అనుభవించావు కదా. కానీ ఏ రోజు అధైర్యపడలేదు, నమ్మకం చెదరనివ్వలేదు. ఇన్ని రోజులు నీ తపస్సు ఫలించింది. కోరుకున్న జీవితం దక్కుతుంది. సకల సంపదలు నిన్ను చేరి నీకు సుఖమైన జీవితాన్ని ఇస్తాయి. నువ్వు మనస్సున ఏ మంచి తలచినా సరే సత్వరమే అది జరిగి తీరెను. అత్యుత్తమ జీవితం జీవించడానికి సిద్ధంగా ఉండు. ఇక ఎన్నటికీ పేదరికం అన్నది నీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదు. నీతో పాటుగా నిన్ను నమ్ముకొని ఉండేవారు, నీ దయ కోరుకునే వారిని కూడా కనిపెట్టుకొని ఆదరించు. గర్వాన్ని దరిచేరనివ్వకు సుమా. ఇన్ని రోజులు ఎన్ని ఆనందాలు కోల్పోయావో అవన్నీ అనుభవిస్తూ సుఖంగా చల్లగా ఉండు. అత్యుత్తమ జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా పొందుతావు అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు తెలియపరచాలనుకుంటున్నారనమాట బాబాగారు చెప్పే మాటలు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోకైతే ఒక చిన్న సాయంత్రం వచ్చే బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.